శ్రీరెందు తాయి శ్రీ గ మాతెందు తే శ్రీరెందు తాయి సీత మాతెందు తే శ్రీరమెందు తాయి సీత మాతెందు రామ సీత సీత రమ ఎంత నలియ సీత సీత రమ ఎందు ಚಂದಿರನ ಭಜನೆ ಮಾಡುವ ಶ್ರೀರಾಮ ಚಂದಿರನ ಭಜನೆ ಮಾಡುವ ಬನ್ನಿರೆಲ್ಲ ಒಟ್ಟು ಸೇರುವ ಶ್ರೀರಾಮ ಚಂದಿರನ ಭಜನೆ ಮಾಡುವ ಬನ್ನಿರೆಲ್ಲ ಒಟ್ಟು ಸೇರುವ జ తే శ్రీ విష్ణు ఎంతో తాయి శ్రీ లక్ష్మి శ్రీ విష్ణు ఎందు తాయి శ్రీ లక్ష్మి ఎందు శ్రీ విష్ణు ఎందు తాయి శ్రీ లక్ష్మి ఎందు శ్రీ విష్ణు ఎందు తాయి శ్రీ లక్ష్మి ఎందు విష్ణు లక్ష్మి లక్ష్మి విష్ణు ఎనత నలియ విష్ణు లక్ష్మీ లక్ష్మి విష్ణు ఎను త శ్రీరమందిర భజన శ్రీరమందీరనా భజన పన్నీరెల్లాట్టు సేరువా శ్రీరమందిర భజనమా పన్నీరెల్లాట్టు సేరువా

తాయి శ్రీ రాధే ఎందో తే శ్రీ కృష్ణ ఎందో తాయి శ్రీ రాధే ఎందో తే శ్రీ కృష్ణ ఎందో తాయి శ్రీ రాధే ఎందో తే శ్రీ కృష్ణ ఎందో తాయి శ్రీ రాధే ఎందో కృష్ణ రాధే రాధే కృష్ణ ఎను తనలియవా గృహ రాధె రాధే కృష్ణ ఎను త కృష్ణ రాధే ಕೃಷ್ಣ ಎನ್ನುತ್ತ ನಲಿಯುವ ಕೃಷ್ಣ ರಾಧೆ ರಾಧೆ ಕೃಷ್ಣ ಎನ್ನುತ್ತ ಶ್ರೀ ಶ್ರೀರಾಮ ಚಂದಿರನ ಭಜನೆ ಮಾಡುವ ಶ್ರೀರಾಮಚಂದಿರನ ಭಜನೆ ಮಾಡುವ